ఆయ్ ఫ్రెండ్స్ ఎల్గేర ఎల్లు చంత బాగుతీ నవతూ గోళీ పచ్చి మటే గ్రీన్ చట్నీతీ ఈజీ రెసిపీ ఫస్ట్ బాణ మేలుతారు అసి మెణికాయ జీర్ మే బుండీ హసి శుంఠి హా బ బి మాకొని జాస్తి ఫ్రై మాత్రి జాస్తి అసలు ఎన్నో జాస్తి ఫ్రై మాకు ఆమె అదే జాతి హి తే ఋప్పుడు మన ఇది నిమ్మ దాని బర్తైతే ఆమె కొత్త సొప్పు మరి బుణా జాస్తి హెన్ ಸ್ವಲ್ಪ ಉಪ್ಪು ಹಾಕ್ಕೊಂಡಿದ್ವಿ ಟೇಸ್ಟಿಗೆ ಇದು ಬೋಂಡ ಜೊತೆ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಬಜ್ಜಿ ಬೋಂಡ ಜೊತೆ ಎಲ್ಲ ಕೊಡ್ತಾರಲ್ಲ ಆ ಥರ ಇರುತ್ತೆ ಟೇಸ್ಟಿ ಹುಣ್ಸೆ ಹಣ್ಣು ರಸ ಹಾಕೊಂಡಿದ್ದೀನಿ ಇಲ್ಲ ನಿಂಬೆ ರಸ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಟೇಸ್ಟ್ ಹಾಕ್ಕೊಂಡು ಅದೇ ಮಳೆ ಬರುತ್ತೆ ಅದಕ್ಕೂ ಎಲ್ಲ ಸಕ್ಕತ್ತಾಗಿ ತಿನ್ನೋಕ್ಕೆ ಸಾರವಾಗಿರುತ್ತೆ ಅದು ಚಟ್ನಿ ಆಮೇಲೆ వెజ్జ మైదా హట్ హండని మైదా ఇట్టు మరి ఉప్పు స్వల్ప సోడా పుడి హీ అలాగే హింట్ చందకుంటు ఆమె హసమణి ఇక్కడ కాయచిరి జీగ కొత్తబరి సొప్పు ఎలా ఇండి ఎలా హాకూరి సన్నదాగా హచ్కొద హాకూడు నేను సింపల్గా ఇష్టమే మాట్ చట్నీత జాస్తి హాక ఆమె మొసరు హోతీ ఇం మొసరల్ే మేన్ కల్సదు ఇవ్ ఇలాకొతీవల్ కాయ సండక ఆ థర్ బి సిక్త ఆమె ఎన్నే ఫ్రై మా ఇం జాస్తి టైమ్ విడి బేగ బేగ మిడ్బోదు ఈ బొజ్జీగా ఈరుళ్ళి హచ్చు ఆ థర్ ఇ తర్కారీ హు బొజ్జి మండగా ఇది బేగ ఆగ్రెడ్ హాక తక్షణ ఇష్ట ఊతుకుత అదే జాస్తి తిన్నకల్ల మైదా ఇట్ ಅದು ತಿಂತ ತಿಂತಾನೇ ಇರ್ತೀವಿ ಅದು ಅದು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಅಷ್ಟೇ ಅದು ಚಟ್ನಿ ಬೇರೆ ಮಾಡಿದೆ ಸಕ್ಕತ್ತಾಗಿತ್ತು ಅದ್ರ ಜೊತೆ ಸ್ವಲ್ಪ ಟೊಮೊಟೊ ಓಕೆ ಕೆಸ ಟೊಮೊಟೊ ಕೆಚಪ್ ಅಂತ ಇದು ಪಿಜ್ಜಾ ಸಾಸ್ ಬರ್ತದೆ ಟೊಮೊಟೊ ಸಾಸ್ ಪಿಜ್ಜಾ ಸಾಸ್ ಪಿಜ್ಜಾ ಅದು ಬೇರೆ ಅದನ್ನ ಹಾಕೊಂಡಿದ್ದೀನಿ ಸೈಡ್ಗೆ ಅದು ಸಕ್ಕತ್ತಾಗಿರುತ್ತೆ ಟೇಸ್ಟು ಅದ್ರ ಜೊತೆ ನೀವು ಈ ಥರ ಟ್ರೈ ಮಾಡಿ ಮಾಡೇ ಇರ್ತೀರಾ ಹೀಗೆ ನನ್ನ ಚಾನಲ್ ನನಗೆ ಪರೋಚಿಂಗ್